హలో అండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళే కదా, వాళ్ళకి ఏం పనులు ఉంటాయి అని అంటూ ఉంటే వింటూ ఉంటాం కదా. అలా ఏం కాకుండా ఈ ఇంటి పనులే మన ఎక్సర్సైజెస్గా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇంకొంచెం టైం దొరికితే ఇంకో అరగంట సేపు కూడా మనం ఎక్సర్సైజ్ కేటాయించవచ్చు. అలాగే ప్రాపర్ డైట్ పాటిస్తూ మనం లైట్ ఫుడ్ తీసుకుంటూ ఉంటే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. అలాగే ఇంట్లో టెన్షన్స్ అవన్నీ ఉంటూనే ఉంటాయి. వాటిల్నే పట్టుకుని వేలాడకుండా అవి కాసేపు పక్కన పెట్టేసి మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటామేనండి. చూసుకుని చూసుకునేమి తినక్కర్లేదు. ఆ తినే ప్రతి దాంట్లోనూ మనం హెవీగా కాకుండా లైట్గా తీసుకుంటే ఆరోగ్యాన్ని చాలా వరకు మనం కాపాడుకోవచ్చు. అది తినకూడదు ఇది తినకూడదు అని ఏమి ఉండదండి. రోజు నా బ్రేక్ఫాస్ట్లో అటుకులు పాలల్లో వేసుకుని ఒక హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ముందుగా దీనికి కొద్దిగా బెల్లం తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు అటుకులండి, అటుకులు తీసుకున్నాను. ఈ అటుకులు నానబెట్టి మరలా ఆడేస్తారు కాబట్టి దీంట్లో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దీంట్లో సరిపడినన్ని ఒక కప్పు పాలు పోసుకుని కొద్దిగా కొంచెం ఒక 10 మినిట్స్ నానబెడితే ఈ అటుకులు నానిపోతాయండి. ఇలా నానిపోయిన అటుకుల్ని మనం ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి ఉంటే సరిపోతుంది. అటుకుల్లో బి విటమిన్ అలాగే ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం అప్పుడప్పుడు వారానికి 2-3 సార్లు అయినా అటుకులు తీసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత నేను ఒక గ్లాసు మిల్క్ షేక్ కూడా రెడీ చేసి నేను ఈ విధంగా తాగేశాను. తర్వాత ఒక ఫ్రూట్ కూడా తీసుకుందామని చూస్తే ఇంట్లో ఏమన్నాయా అని చూస్తే ఇలా డ్రాగన్ ఫ్రూట్ ఉందండి ఇంట్లో. సరే డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్ని, వీటిలో డ్రాగన్ ఫ్రూట్లో 2 రకాలు ఉంటాయండి. ఎర్రగా ఒకటి ఉంటుంది, తెల్లగా ఉంటుంది. ఎర్రదానికంటే తెల్లది ఇంకా మంచిది. అందుకని ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఎన్నో పోషకాలు అలాగే క్యాలరీస్, ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఇది చాలా మంచిది. కాబట్టి నేను ఈ విధంగా పొద్దున్నే కూడా ఒక ఫ్రూట్ తీసేసుకుంటున్నాను. ఈ ఫ్రూట్ కూడా మొత్తం తినకవసరం లేదు, ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ని తీసుకుని మధ్యకి ఇట్లా 2 సగాలకు కోసేసి ఇలా చాకుతో ఇలా మనం తీసుకుంటే చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. శ్రమ లేకుండా ఈ డ్రాగన్ ఫ్రూట్ ఈ విధంగా ముక్కలు చేసేసుకోవచ్చు. చూసారు కదా నేను ఏ విధంగా చేశానో. ఈ విధంగా శ్రమ లేకుండా ఈజీగా మనం ముక్కలు కోసేసుకుంటే ఎంతో ఈజీగా ఈ డ్రాగన్ ఫ్రూట్ ని మనం ముక్కలు చేసుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూట్ ఎన్నో పోషకాలతో నిండి ఉంటుంది కాబట్టి ఒక బౌల్ తీసుకుంటే సరిపోతుందండి. మనం ఏ ఫ్రూట్ అయినా ఒక్క బౌల్ తీసుకుంటే చాలు. పండు మొత్తం తినేయాలని ఉండకూడదు, ఒక బౌల్ తీసుకోవాలి. ఏదైనా హెవీగా కాకుండా లైట్ గా తీసుకుంటే ఆహారం అనేది మనకి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. అదే హెవీ ఫుడ్ తీసుకుంటే ఒళ్ళు వచ్చేస్తుందా అని భయం ఉండకుండా మనం ఏదైనా లిమిట్లో తింటే చాలా ఆరోగ్యంగానే ఉంటుందండి. అలాగే మనం ఒళ్ళు వచ్చేసిందేమో అని భయం కూడా ఉండదు. ఎప్పుడు కూడా పొట్ట నిండా తినేసి ఆయాస పడకుండా కొంచెం పొట్టను మనం ఖాళీగా ఉంచుకుంటే మన జీర్ణ వ్యవస్థ ఎప్పుడు మెరుగ్గా ఉంటుందండి. అంతేకాకుండా మనం పొద్దున్నే లేవగానే గ్లాసు హాట్ వాటర్ తీసుకుంటే రోజల్లా మన డైజెషన్ సిస్టమ్ చాలా మెరుగ్గా ఉంటుందండి. ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్ నేను ముక్కలు కట్ చేసుకుని ఇలా తినేసాను. అది కూడా లైట్గా తీసుకున్నాను. ఇంకా అటుకులు నానబెట్టి 10 మినిట్స్ అయిపోయినాయి కాబట్టి అటుకులు కూడా పాలల్లో చక్కగా నానిపోయినాయండి. రైస్ కంటే అటుకుల్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి మనం తినాలనిపించినప్పుడు ఇలా అటుకుల్లో పాలల్లో వేసుకుని తినేస్తూ ఉంటే చాలా మంచిది. అలాగే కొంచెం ఇంకా పాలల్లో తినలేని వాళ్ళు లైట్గా ఆయిల్ వేసి వేయించుకుని తిని ఉప్పు కారం చల్లుకుని కూడా ఒక బౌల్ కప్పు తీసుకోవచ్చండి. ఏ విధంగా తీసుకున్న అటుకులు ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది. పాలల్లో వేసుకున్న అటుకులు లైట్గా మనం బెల్లం కలుపుకొని తింటూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇంట్లో పిల్లలకి పెట్టినా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్లో ఒక హాఫ్ కప్పు అటుకులు, అలాగే ఒక బౌల్ ఫ్రూట్స్, అలాగే ఒక గ్లాసు మిల్క్ షేక్ తాగేశాను. ఇలా లైట్గా ఫుడ్ తీసుకుంటే మనం టిఫిన్స్ తినాలని లేకుండా ఇలా కూడా తినొచ్చండి. రోజు టిఫిన్స్ ఏం తింటాం అని అనుకున్నప్పుడు ఇలా లైట్ ఫుడ్ తీసుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఇలా నా ఇష్టమైన ఆహారంతో నేను ముగించేశాను. ఇంకా మధ్యాహ్నం పూట ఏదన్నా ఫ్రూట్స్ మిగిలి ఉంటే ఇలా బొప్పాసికాయ ఉందండి మా ఇంట్లో. ఇంకా ఈ మధ్యాహ్నం పూట ఈ ఫ్రూట్స్ని కట్ చేసి నేను ఇంకో బౌల్ మధ్యాహ్నం పూట ఫ్రూట్ తీసుకుంటాను. ఈ విధంగా మనం మనకి ఇష్టమైన ఆరోగ్యాన్ని లైట్ ఫుడ్గా తీసుకుంటూ ఉంటే మన ఆరోగ్యం ఎప్పుడు మన చేతుల్లో ఉండి మనం హెల్తీగా ఉంటామండి. అలాగే ఇంటి పనులు హ్యాపీగా చేసుకుంటూ ప్రాపర్ డైట్ పాటిస్తూ మనం హ్యాపీగా ఉన్నాం.